హాయ్ అండి, welcome back to our channel M B vlogs. నేను మీ భార్గవి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రతిరోజు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా ఇదైతే ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అనమాట. చాలా సింపుల్గా వ్లాగ్ అయితే ఈరోజు తీశాను. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. నిజంగా చెప్తున్నాను, మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నైట్ రైస్ ఇంకా మీకు తెలిసిందే కదా, నైట్ మిగిలిపోయిన అన్నం అయితే నేను అస్సలు వేస్ట్ చెయ్యను. ఇంకా దాన్ని వెంటనే మార్నింగ్ పోపు పెట్టేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. అబ్బా నిజంగా చెప్తున్నా, చద్దన్నం తాలింపు అంటే చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో పిల్లలు. ఇంకా అది పోపు చేసి పిల్లలకి పెట్టేసిన. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అది వాళ్ళు తినేసిర్రు. ఇంకా తినేసేలోపు వాళ్ళు తినేలోపు నేనైతే ఇంకా పొయ్యి దగ్గరికి వచ్చి అందరికీ నీళ్ళు కాగబెట్టుతున్నా. అందరం నీళ్ళు కాబెట్టుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను వెంటనే వంట దగ్గరికి అయితే వెళ్ళలేదు ఈరోజు. ఇంక ఈరోజు నిన్న మొన్న కుట్టిన బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేసేటి చాలా ఉన్నాయన్నమాట. హెమ్మింగ్ చేసే అమ్మాయికి ఫీవర్ రావడం వల్ల ఇంకా హెమ్మింగ్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటూ కూర్చున్నా. ఈ బ్లౌజులు హెమ్మింగ్ చేస్తానికి నాకు చాలా టైం పట్టింది. ఒక ఏడు బ్లౌజులు హెమ్మింగ్ చేసిన. ఈ ఏడు బ్లౌజులు హెమ్మింగ్ చేసే టైంలో నేను ఒక మూడు బ్లౌజులైనా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని అనమాట. ఇంత లాస్ ఈ హెమ్మింగ్ వల్ల నాకైతే. అందుకే ఈరోజు వీడియోస్ కూడా నేను ఎక్కువ పోస్ట్ చేయలేకపోయినా. ఇంకా ముందైతే కుట్టినవి అన్నీ పెండింగ్ పడుతున్నాయి, హెమ్మింగ్స్ దగ్గర ఆగిపోతున్నాయి అని చెప్పేసి ఇవి కంప్లీట్ అయ్యేదాకా ఈరోజు షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువ అప్లోడ్ చేయొద్దనుకొని ఇంకా బ్లౌజులు అయితే అన్నీ కూర్చొని హెమ్మింగ్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నిజం చెప్పాలంటే ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేయమన్నా చేస్తా, కానీ హెమ్మింగ్స్ చేయాలంటే చాలా తలనొప్పి నాకైతే. ఎందుకంటే హెమ్మింగ్స్ చేసి చేసి నిజంగా నాకు అసలు ఫుల్గా హెడేక్ వచ్చేసింది. స్టార్టింగ్లో నేను ఈ ఊరు వచ్చిన కొత్తలో ఫస్ట్ నా దగ్గర మిషన్ లేకపోతే ఈ బ్లౌజులు హెమ్మింగ్స్, శారీ ఫాల్స్ హెమ్మింగ్స్ ఎక్కువ చేసేదాన్ని. అది కూడా వేరే షాప్లో తీసుకొచ్చుకొని hemmings, sari falls hemmings daily నేను డైలీ కూడా ఒక పది ఇరవై బ్లౌజులు హెమ్మింగ్ చేసేదాన్ని అనమాట. అట్లా చేసి చేసి హెడేక్ వచ్చింది. నేను ఇంకా అలా చేస్తున్నా అని చెప్పి కూడా మా బావ నాకు మిషన్లు కొనేయడం జరిగింది. ఎందుకంటే వర్క్ వస్తుంది కాబట్టి మనం హెమ్మింగ్స్ చేయడం ఎందుకు, నీకే మిషన్ కొనిస్తా, నీ ఓన్గా నువ్వే స్టిచ్చింగ్ చేసుకో, నీకు వర్క్ వస్తుంది కదా అని చెప్పి అప్పుడు మిషన్లు కొనుక్కొని ఇంకా నా సొంతంగా స్టిచ్చింగ్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఇక మొత్తానికైతే హెమ్మింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఫాస్ట్గా వంట దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా వంట అయితే ఈరోజు ఇంకా ఆలుగడ్డ చారు అయితే చేస్తున్నా. ఆలుగడ్డ చారు ఇంకా రైసు. ఇంకా అలాగే ఆలుగడ్డ చారు చేసిన తర్వాత ఇంకేం చేశానో కూడా వీడియోలో చూపిస్తా. ఇంకా వీడియో కంటిన్యూగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది వీడియో అయితే.
ఇంకా ఆలుగడ్డ చారు అయితే చేస్తున్నా చక్కగా. ఇంకా ఆలుగడ్డలు అంటే ఆలుగడ్డ చారుకి చాలామంది ఆలుగడ్డలు ఉడకబెడతారు కదా, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే ఉడకబెట్టాను. మంచిగా ఆలుగడ్డలు ఫ్రై అయ్యి మంచిగా మగ్గిపోయిన తర్వాత మొత్తం ఇంకా అందులో పులుసు పోసేస్తాను అనమాట. ఉడకబెట్టాల్సిన అవసరం ఏం లేదు ఆలుగడ్డలు. ఇంకా చింతపులుసు పోసేసి ఇంక ఇందులో కొంచెం కొబ్బరి పొడి, మెంతి పొడి ఇవన్నీ వేసేసాను. ప్రాసెస్ మొత్తం అయితే నేను పెట్టలేదు, జస్ట్ సింపుల్గా వంట చేసేది అంతవరకే చూపించాను వీడియోలో అయితే. ఇంకా మొత్తం వీడియో తీయాలంటే కూడా టైం సరిపోలేదు. ఇంకా అన్నం కూర అయిపోయిన తర్వాత ఈ చింతకాయలు, పచ్చి చింతకాయలు అంటే మా బావకి బాగా ఇష్టం అబ్బా. ఇవి తీసుకొచ్చి కూడా ఒక ఐదారు రోజులైంది. ఆల్రెడీ అవి చూస్తే మీకు అర్థమైపోతుంది, కొనుక్కొచ్చిండు. ఇంకా వాటిని వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి ఇంకా పచ్చి చింతకాయలు, పచ్చిమిరపకాయలు, చిన్నులపాయలు కలిపి ఇంకా రోటి పచ్చడి అయితే నూరుతున్నాం. పచ్చింతకాయ పచ్చడి నిజంగా చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంకా పచ్చిమిర్చి ఇంకా కల్లులు ఉప్పు వేసి ఫస్ట్ దంచుకోవాలి. అవి కొంచెం మెదిగిన తర్వాత అందులో చిన్నుల్లిపాయలు వేసి మంచిగా దంచేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంక ఈ చింతకాయలు కూడా అందులో వేసి మంచిగా నూరుకోవాలన్నమాట. నిజంగా ఈజీగా ఉంటుందండి ఇవి, ఇట్లా మంచిగా నూరేసుకోవాలి. చూడండి ఎంత కష్టపడుతున్నానో, ఎంతైనా రోటి పచ్చడి టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది సింపుల్గా. ఇంకా పచ్చడి అయితే నూరడం స్టార్ట్ చేసిన, సింపుల్గానే అయిపోయింది. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు తినాలబ్బా, నిజంగా రోటి పచ్చడి ఎట్లా నూరినా టేస్ట్ వస్తుంది. ఇంక ఇవి మిక్సీలో వేయడం అసలు కుదరదు, వేసిన టేస్ట్ రాదు. నేను నిజంగా ఇప్పుడు టైం లేక రోటి పచ్చట్లు చేయట్లేదు, కానీ డైలీ ఒక రోటి పచ్చడి ఖచ్చితంగా చేసుకునేదాన్ని అబ్బా నేను. ఇప్పుడు ఈ పనులలో పడి బిజీ ఉండి ఈ టైం సరిపోక అసలు రోటి పచ్చళ్ళు చేయట్లేదు. ప్రతిదీ కూడా రోట్లోనే నూరేదాన్ని, అంత బాగుండేదన్నమాట రోటి పచ్చళ్ళు. ఇంకా మొత్తానికైతే పచ్చిమిర్చి ఇంకా చింతకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అయితే నూరేసిన అనమాట. చాలా సింపుల్గా పచ్చి చింతకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. చింతకాయలు, దొడ్డుప్పు, చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా దంచేసుకొని ఇంకా చక్కగా కళాయి పెట్టుకోవాలి. ఇంకా కళాయి పెట్టుకొని, ఇంకో కళాయి చూసి మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దు, ముందే చెప్తున్నా. ఈ కళాయి నాకు ఎందుకో అస్సలు పడే బుద్ధి కాదబ్బా, నిజం చెప్తున్నా. చిన్న చిన్నగా ఏదన్నా చట్నీలు అట్లా చేసుకున్నప్పుడు పోపు పెట్టుకోవడానికి నాకు ఈ కళాయి కళాయి అంటే మంచిగా అనిపిస్తుంది, ఇందులో తొందరగా అవుతుంది అనమాట. కొత్త ఏది కూడా వాడను నేను, ఇదే వాడతా పోపుకైతే. ఇంకా మంచిగా ఆయిలు, తాలింపు గింజలు, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని ఇదంతా మంచిగా పోపు ఫ్రై కావాలి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం నూరు పెట్టుకున్నది ఉంది కదా చింతకాయ తొక్కు, అది ఇందులో కలిపేసుకోవాలి తాలింపులో. చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఇంకా తాలింపు వేస్తే, కానీ ఎక్కువ అవసరం లేదు, మనం సరిపోని వేసుకోవాలన్నమాట. ఇది ఇట్లా పక్కకు పెట్టేసుకొని దీన్ని వన్ మంత్ అయినా తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది చింతకాయ పచ్చడి. ఇంకా తర్వాత ఈరోజు నిజం చెప్పాలంటే పచ్చడి చేసినా, చారు చేసినా, అన్ని చేసినా కానీ నేను అన్నం తినలేదు. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇంకా మిషన్ మించి లేసి ఇంకెందుకో టీ తాగాలనిపిస్తుంది కాబట్టి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నా. టీ పెట్టేసుకొని ఈరోజు ఇష్టంగా చింతకాయ పచ్చడి నూరుకున్నాను కానీ అన్నం తినడం మర్చిపోయాను అబ్బా నేను. నిజం చెప్పాలంటే వర్క్ ఉంది కాబట్టి ఇంకా ఆకలి కూడా కావట్లేదు నాకు. ఇంకా టీ తాగాలనిపించి టైం మూడు కాగానే లేచి టీ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా టీలోకి ఇంకా ఈరోజు ఇక వాతావరణం చల్ల చల్లగా ఉంది కాబట్టి టీలో చక్కగా చకోడీలు వేసుకొని మంచిగా టీ పెట్టేసుకొని తాగుతున్నాను అనమాట ఈరోజు. ఇంకా టీ తాగేసి మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈవినింగ్ పనులు అంటే మీకు తెలిసిందే కదా కామన్గా, ఇంకా అందరికీ ఉండే పనులే నాకు ఉంటాయిలేండి. ఇంకా కాకపోతే ఎక్స్ట్రా పనులు ఏంటంటే స్టిచ్చింగ్ అనేది ఉంటుంది కాబట్టి అసలు టైం సరిపోవట్లేదు, వీడియోస్ పోస్ట్ చేస్తాను కూడా టైం సరిపోవట్లేదు. ఇంకా ప్రశాంతంగా కూర్చొని అమ్మమ్మతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ నేను అమ్మమ్మ టీ తాగుతున్నా. అమ్మమ్మ ఏమో చల్లగా అయినాక తాగుద్ది అనమాట టీ, ఇంకా వేడిగున్నప్పుడు అస్సలు తాగదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఈరోజు సింపుల్ వ్లాగు. ఇంకా మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను టీలో కొంచెం షుగర్ తక్కువైందని చెప్పేసి షుగర్ కలుపుకుంటున్నా. ఇక ప్రశాంతంగా ఇలా కూర్చొని టీ తాగితే ఇక నేను పొద్దున్న నుంచి పడిన పని ఒత్తిడి అంతా మర్చిపోతాను అబ్బా. ఇంకా అన్నం సంగతి, ఆకలి అయితే నైట్ తింటా, లేదంటే లేదు. ఇదన్నమాట సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.